ఓం నమో వెంకటేశాయ. హాయ్ అండి, అందరికీ నమస్కారం. కలియుగ వైకుంఠమైన tirumala tirupati దేవస్థానంలో ఫిబ్రవరి 15, 16, 17 తేదీల్లో సర్వదర్శనం టైం స్లాట్ టోకెన్లను రద్దు చేస్తున్నట్టు TTD ఈఓ ధర్మారెడ్డి గారు తెలిపారు. రథసప్తమి పర్వదినం సందర్భంగా tirumala కు వచ్చే భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా అన్ని విభాగాల సిబ్బంది సమన్వయంతో పనిచేయాలని ఆదేశించారు. అన్నమయ్య భవన్లో TTD పోలీస్ అధికారులతో సమీక్ష నిర్వహించిన ఈవో భక్తుల సౌకర్యార్థం 3.5 లక్షల లడ్ల బఫర్ స్టాక్ పెట్టుకోవాలని సూచించారు. వాహన సేవలు ప్రపంచంలోనే ఉన్న శ్రీవారి భక్తులంతా వీక్షించేందుకు వీలుగా శ్రీ వెంకటేశ్వర భక్తి ఛానల్లో ప్రత్యక్ష ప్రసారం చేస్తామని తెలిపారు. అలాగే వాహన సేవల ఎదుట ఆకట్టుకునేలా సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేయాలని ఆదేశించారు. గ్యాలరీలో వేచి ఉన్నటువంటి భక్తులకు తాగటానికి నీరు, మజ్జిగ, అలాగే సాంబారన్నం, పెరుగన్నం, పులిహార, పొంగలి వంటివి క్రమం తప్పకుండా నిరంతరాయంగా ఇస్తూ ఉండాలని ఆదేశించారు. ఈ రథసప్తమి పర్వదినాన్ని పురస్కరించుకుని అన్ని ఆర్జిత సేవలను రద్దు చేస్తున్నట్టు ఈవో తెలిపారు. అలాగే ప్రత్యేక దర్శనాలైనటువంటి VIP break, వయోవృద్ధులు, వికలాంగులు, చంటిపిల్లల తల్లిదండ్రుల దర్శనాలు ఉండవని కూడా ఈవో తెలిపారు. కావున శ్రీవారి భక్తులందరూ ఈ విషయాన్ని గమనించగలరని సవినయంగా కోరుకుంటూ ఈ మా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని కొంచెం ఆశీర్వదించండి. మీరు ఇలా చేయటం వలన ఈ యొక్క ఇలాంటి విషయాలు మరింత మందికి తెలిసే వీలుంటుంది. ఈ యొక్క మా వీడియోపై మీ కామెంట్ను తెలియజేయవలసిందిగా కోరుకుంటూ ఓం నమో వెంకటేశాయ. సర్వే జన సుఖినో భవంతు. Thank you.